హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకో ఈరోజు అయితే మన స్పెషల్ ఇగో వెజిటేబుల్ వండుతున్నాం ఫ్రెండ్స్. అక్కడైతే సాయిల్ అన్న చికెన్ వండుతుండు, ఎక్కువ చూపించడం లేదు ఆయన. ఇగో మనమైతే ఇంగ్రీడియంట్స్ కావాల్సిన టమాటాలు, ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ తెంచుకున్నాం, పుదీనా, కొత్తిమీర, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ ఇక ఆల్రెడీ అవుతుంది. ఇక్కడనైతే ఇవి దొండకాయలు, దొండకాయ టమాటా వండుతున్నాం ఇలా. శ్రావణం కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి మేము కౌసు తినటం లేదు. మీలో ఎంతమంది శ్రావణంకి కౌసు బంద్ చేస్తారు నెల రోజులు? కామెంట్స్ చేయండి. మేమైతే చిన్నప్పటి నుంచి వెళ్ళి బంద్ చేస్తాం, తినం మా ఇంట్లో. మేమే కాదు ఎవరు తినాం. మీరు ఎవరైనా తిన్నరా చెప్పండి. ఓకే, దీని తర్వాత అయితే పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మంచిగా గోలించుకుందాం. దొండకాయ కూర నడుస్తుంది. ఇగో పసుపు వేసుకున్న తర్వాత ఈ దొండకాయల్ని వేసుకొని మంచిగా వేపుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి దొండకాయలని అయితే. కొంచెం సాల్ట్ వేసుకున్నాను నేనైతే. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ పసుపు కారం వేసుకోవాలి, మంచిగా గోలని ఇట్లా మంచిగా వేపుకోవాలి, కింద అడగకుండా మంచిగా గోలిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఓకే, మీరు ఎట్లా వండుతారు? మేమైతే ఇట్లా వండుతున్నాం చూడండి. మీకు ఎంతమందికి ఇష్టం దొండకాయలు అంటే? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా.
టమాటా వేసుకున్నాం మేము కొద్దిగా.
ఇంటికాడ ఉన్నప్పుడు నేనైతే ఈ దొండకాయలు తినకపోతుంటే నాకు నచ్చదు ఎందుకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఒక 2 స్పూన్లంత కారం వేసుకున్నాము. ఆ కారం వేసుకున్న తర్వాత దొండకాయలు మంచిగా ఉడుకుతున్నాయి, మంచిగా గోలాలి నూనెల. ఇక పక్క పొట్టునైతే రైస్ పెట్టుకున్నాం, అన్నం అవుతుంది ఇక్కడ. మీరు కూడా ఇట్లనే చేస్తారా చూడండి. ఇక పక్క పొట్టునైతే టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాం. ఓకే, కట్ చేసుకున్నాం. దగ్గరికి టైం వచ్చేసింది టమాటాలు వేసుకునే టైం కూడా. కాకపోతే కొంచెం దొండకాయ మంచిగా మగ్గాలి అని చెప్పేసి నూనెలో పచ్చి పచ్చి వాసన అంతా పోయి అట్లా ఫ్రైకి అని చెప్పేసి చేస్తున్నా.
చేస్తే మన అందరితో మీ వాసనకు మళ్ళీ మీ తినేటప్పుడు చేస్తుంది.
ఇగో సాయిల్ అన్న అంటుండు దొండకాయ స్మెల్ మంచిగా వస్తుంది, చికెన్ స్మెల్ వస్తలేదు అంటుండు, దొండకాయనే తింటా అంటుండు. చికెన్ ఇడిచిపెట్టి దొండకాయ తినమంటారా మరి సాయిల్ అన్నని, లేకపోతే చికెన్ తినమంటారా?
అన్న మంచిగా మంచిగా పెట్టు మూత.
కామెంట్ చేయండి. మరి కొంచెం ఎక్కువ మంట పెడితేనేమో పొంగుతుంది.
ఎంతసేపు ఉంటుంది అన్న?
మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. సాల్ట్, పసుపు అన్నీ వేసేసుకున్నాం. లాస్ట్ మూమెంట్లో మన ఏమైందే?
నువ్వు మంచిగా అంటున్నావు, మాకేం వండట్లేదు.
అన్నీ అట్లనే ఊరుతాడు, అదంతా వద్దాం నమ్మకుర్రి. ఇవ్వండి దొండకాయ కర్రీ ఫైనల్ ఇట్లా అవుతుంది. వాటర్ పోస్తున్నాను నేనైతే, ఎందుకంటే రెండు పూటలు కావాలి కదా, సరిపోదు. రేపు పొద్దున లంచ్ కూడా కావాలి మాకు, అందుకనే అన్నం కలుపుతుంది. అన్నం అయితే ఉడుకుతుంది ఇక్కడ. ఇగో ఇంత ప్రాసెస్ వచ్చింది. ఓకే, అయిందా కాలేదా ఇంకా ఉడకన్నా కామెంట్స్ చేయండి. మేమైతే ఫస్ట్ టైం వండుతున్నాం దుబాయిలో. అయిపోయిందండి. చూడండి, మేమైతే కొత్తిమీర అయితే వేసేస్తున్నాం. కింద మంట అయితే బంద్ చేస్తున్నాం. Okay, bye.